మూడో రోజు మళ్లీ మొదలైంది దువ్వాడ ఫ్యామిలీ డ్రామా. duvvada srinivas ఇంటి ముందు నిరసనకు దిగారు భార్య కూతురు. న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నారు భార్య వాణి, అలాగే కూతురు హైందవి. మొన్న రాత్రి దువ్వాడ ఇంటి ముందుకెళ్లి కూర్చున్న కూతురు హైందవిని కూడా మనం చూసాం. నిన్న రాత్రి దువ్వాడ ఇంటి ముందుకు వెళ్లి హైందవి భార్య వాణి ఇలాగే నిరసన తెలిపారు. ఇక్కడ ఇప్పుడు కూడా శ్రీనివాస్ ఇంటి ముందు వాణి, హైందవి నిరసన తెలుపుతున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కార్యకర్తలు కుటుంబం అంటే వీరికి విలువ లేదు, విలువ లేని మనుషులు వీళ్ళు, ఖచ్చితంగా పార్టీ నుండి ఇతన్ని సస్పెండ్ చేయాల్సిందే అంటూ డిమాండ్ చేస్తూ ఉన్నారు వాణి.
ఎంత అబ్జర్వ్ చేస్తుందో ఏం చేస్తుందో కూడా తేల్చుకుంటాను నేను. ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని పిల్లల్ని రోడ్డు మీదకి లాగేసి నానా రభస చేసుకొని చాలా అసభ్యకరంగా తలుపులేసుకొని, ఆ తల్లి ఏమి తల్లి అండి? అదొక తల్ల, అదొక వ్యక్తి, అదొక మనిష, అదొక మనిష. అందరూ చెప్పు తీసి కొట్టండి అలాంటి ఆవిడికి. ఎనభై సంవత్సరాలు ముసలావిడ ఆడవలసిన మాటలండి. ఏమనుకుంటుంది ఆవిడ? ఏదో అంటాడు వాళ్ళ నాన్నట సెక్షనల్ ఇంజనీర్ అట. గొప్పలు చెప్పుకొని నా పెళ్ళైనప్పుడు ఉండడానికి ఇల్లే లేదు, ఒక అద్దెళ్ళల్లో వండుకొని పనికి మళ్ళీ మాట్లాడుకొని చెత్త మాట్లాడుకొని చెత్త అబద్ధాలు ఆడుకొని నోటికి ఏదో వస్తుంది హైలైట్ అవ్వాలని సోషల్ మీడియా ముందు వచ్చేసి ఇష్టానుసారం మా కోటి నలభై లక్షల రూపాయలు ఇచ్చేసాడంట, ఆస్తులు రాసేసాడంట. ఏంటి ఆ ప్రూఫ్స్ కూడా అడగండి, ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా అడగండి, ఏటో ఆస్తులు రాసాడో దయచేసి కాగితాలు కూడా తీసుకోండి, అవేంటో మాకు చూపించండి, అవేం డాక్యుమెంట్స్ మేము మాట్లాడతాం. మాకు తెలియని ఆస్తులు ఏంటండి? ఏది రాశాడు? ఆడు ముఖం రాశాడు. ఇవి కూడా మా డబ్బులు, ఈ ఇల్లు కూడా నా డబ్బులు, నా స్థలం తాలూకు డబ్బులతో ఇక్కడ వీళ్ళు స్థలం కొన్నారు. పాపం అండి, పురుగులు కాల్సి వస్తారండి మనుషులు. తిన్నది కూడా తినలేదని, తిని తిండి పెట్టలేదని, మేమేదో దీంతో కొట్టేశామని, నేను భోజనం పెట్టలే. ఏం మనిషి అండి? ఇలాంటి వాళ్ళకి ఎలా చావు వస్తుందండి? భగవంతుడు ఎలా చావు ఇస్తాడు? నిజంగా దేవుడు అన్నాడు ఉన్నాడో లేదో నాకు తెలియదండి ఇలాంటి పాపాత్ములకే.
రిజిస్ట్రేషన్ చేసేసినట్టు డాక్యుమెంట్ కూడా ప్రెస్కి సబ్మిట్ చేయలేదు.
ఏదది మరి చూపించండి, మీరు ఒక ఫోటో తీసుకోవాలి కదా. ఆ రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ ఏంటో మీరు ఒక ఫోటో తీసుకో, కొంతసేపు అయినా నేను ఫోటో తీసుకుని మాకు చూపించండి.
మేడం, సడన్గా ఏమైంది ఇక్కడ? అంటే అక్కడ నిరసన చేసిన వ్యక్తి ఎందుకు వచ్చి
ఏంటి ఆవిడ మాటలు మీకు చెప్పాను కదా, మాకు మేము పడుకుంటామని అన్న ఎంత అసభ్యకరంగా మనిషి మాట్లాడుతుంది. ఆవిడ తాగేస్తుందో ఏంటో మరి మాకు తెలీదు. చాలామంది ముసలి వాళ్ళు కూడా తాగినట్టు మేము చూసాం. అలా తాగుబోతే ఆవిడే ఏంటో, ఒక వ్యక్తికి ఒక మొహమాటం లేకన్నా ఒక మంచి చెడు లేకన్నా ఇష్టానుసారం ఎలా ఒక వ్యక్తి మీద ఒకరు మాట్లాడాలంటే ఒక పద్ధతి, పాడు, సాంప్రదాయము, సిస్టమ్స్ ఉంటాయి. ఏమి లేకన్నా ఏం మాట్లాడుతుంది ఆవిడ? పిచ్చి అయిపోయిందా లేకపోతే మెంటల్ హాస్పిటల్ అడ్మిట్ చేయమనండి, రమ్మని చెప్పండి ఆవిడకి బయటికి చెప్తాం, మొక్క మూతిపళ్ళు రాళ్ళు కొట్టేస్తాం, రమ్మనండి, ఎవడు కాపాడుతాడో చూస్తాం.
మేడం నేను
మీ అత్తగారు మీ అత్తగారు అనేది ప్రేమ వివాహం కాబట్టి.
దాన్ని మూస్తే ఆడి పేరు ఆవిడే మాకు అత్తండి, దరిద్రం అదే. అదే అంతమంది వంద మంది ఇలాంటి సంస్కారం లేని ఆడదే, ఒక అమ్మకి బాబుకి పుట్ట పుట్టని ఆడదే, ఇలా ఇలాంటి వాళ్ళకి ఎంతమంది తనకన్నారు. చే, ఆవిడే మనిషి అండి, ఆవిడ అత్త, ఆవిడ అయ్యిలు కొడుకులు. చే, బేవర్స్ మా కర్మ, దరిద్రం.
మేడం నిన్న మాధురి కూడా మాట్లాడడం జరిగింది. ఆవిడ వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు?
ఏ చే తీయండి మా కర్మ. ఇలాంటి దాన్ని పట్టుకొని మా కంపారిజన్, వీళ్ళకి పట్టుకొని మా కంపారిజన్, మా రాత ఏం చెప్తాం? భగవద్గీత మీద ఏం భగవద్గీత మీద ప్రమాణాలు చేస్తుందండి ఆవిడ? ఏం పుట్టగోతులు ఉంటాయండి అలాంటి ఆవిడకి? భగవద్గీత మీద ప్రమాణం చేయాలి, గుండు అనకాలండి. నిజంగా దేవుడు అంటే దైవభక్తి ఉందండి.